ప్రస్తుతం మనం జీవిస్తున్న ఈ జనరేషన్లో ప్రతి మనిషికి ఆరోగ్య సమస్యలు విపరీతంగా పెరిగిపోయాయి. కొందరికైతే బాల్యం నుంచే ప్రాణాంతకర వ్యాధులు, అవయవ లోపాలతో పుడుతూ తల్లిదండ్రుల ఆనందాలను దూరం చేస్తున్నాయి. అయితే బిడ్డకు ఏ సమస్య వచ్చినా చూసుకునేది ముఖ్యంగా తల్లే కాబట్టి ఓ మూడేళ్ల పసివాడికి కన్నతల్లి తన అవయవాన్నిచ్చి ప్రాణ దేవతగా మారింది. నవమాసాలు మోసి బిడ్డకు ప్రాణం పోసేది తల్లి అయినా ఇలాంటి అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు మాత్రం ప్రతి మనిషికి పునర్జన్మ ప్రసాదించేది మాత్రం వైద్యులే. తెలంగాణలోని ఉస్మానియా ఆసుపత్రి వైద్యులు ఓ మూడేళ్ల బాలుడికి కాలేయ మార్పిడి ఆపరేషన్ను విజయవంతంగా పూర్తి చేశారు. మూడేళ్ల పసిబాలుడికి కాలేయం ఇచ్చింది స్వయాన ఆ పిల్లవాడి తల్లే కావడం ఇక్కడ ఇంకా గొప్ప విషయం. లక్షల రూపాయల ఫీజులు తీసుకుంటూ రోగుల ప్రాణాలను నిలబెట్టలేకపోతున్న కార్పొరేట్ ఆసుపత్రుల కంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉండే వైద్యులే బెటర్ అని మరోసారి రుజువైంది ఈ ఘటనతో. hyderabad ఉస్మానియా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు అత్యుత్తమ ఆరోగ్య సేవలు అందిస్తున్నారు. ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం కొండవనమాల గ్రామానికి చెందిన మోదుగు గుణశేఖర్, అమలా దంపతుల కుమారుడు మాస్టర్ చౌహాన్ ఆదిత్య. ఆ బాబుకి మూడు సంవత్సరాలు. పుట్టుకతోనే పిత్తాశయ ధమని కాలేయ సమస్యతో బాధపడుతున్నాడు. చౌహాన్ ఆదిత్యను పరిశీలించిన ఉస్మానియా వైద్యులు మధుసూదన్ నేతృత్వంలోని సర్జికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజీ కాలేయ మార్పిడి బృందం ఈ నెల మూడో తేదీన ఆదిత్యకు ఉస్మానియా ఆసుపత్రిలోని కాలేయ మార్పిడి ఆపరేషన్ని విజయవంతంగా పూర్తి చేసింది. చౌహాన్ ఆదిత్య మాతృమూర్తి అమల కాలేయాన్ని తన కుమారుడికి దానం చేయడంతో కొంత భాగాన్ని తీసుకుని బాలుడికి అమర్చారు. ప్రస్తుతం తల్లి కుమారుడు ఇద్దరూ క్షేమంగానే ఉన్నారు. మంగళవారం ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు కూడా. ఉస్మానియా జనరల్ ఆసుపత్రిలో ఇప్పటికే ఎనిమిది మంది చిన్నారులతో పాటు ముప్పై మందికి కాలేయ మార్పిడి చికిత్స విజయవంతంగా పూర్తి చేశారు. తాజాగా మరో చిన్నారికి కాలేయ మార్పిడి చికిత్స విజయవంతం కావడంతో ఆసుపత్రి వైద్య బృందాన్ని అందరూ అభినందిస్తున్నారు. ప్రస్తుతం మనం జీవిస్తున్న ఈ జనరేషన్లో ప్రతి మనిషికి ఆరోగ్య సమస్యలు విపరీతంగా పెరిగిపోయాయి. కొందరికైతే బాల్యం నుంచే ప్రాణాంతకర వ్యాధులు, అవయవ లోపాలతో పుడుతూ తల్లిదండ్రుల ఆనందాలను దూరం చేస్తున్నాయి. అయితే బిడ్డకు ఏ సమస్య వచ్చినా చూసుకునేది ముఖ్యంగా తల్లే కాబట్టి ఓ మూడేళ్ల పసివాడికి కన్నతల్లి తన అవయవాన్నిచ్చి ప్రాణ దేవతగా మారింది. నవమాసాలు మోసి బిడ్డకు ప్రాణం పోసేది తల్లి అయినా ఇలాంటి అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు మాత్రం ప్రతి మనిషికి పునర్జన్మ ప్రసాదించేది మాత్రం వైద్యులే. తెలంగాణలోని ఉస్మానియా ఆసుపత్రి వైద్యులు ఓ మూడేళ్ల బాలుడికి కాలేయ మార్పిడి ఆపరేషన్ను విజయవంతంగా పూర్తి చేశారు. మూడేళ్ల పసిబాలుడికి కాలేయం ఇచ్చింది స్వయాన ఆ పిల్లవాడి తల్లే కావడం ఇక్కడ ఇంకా గొప్ప విషయం. లక్షల రూపాయల ఫీజులు తీసుకుంటూ రోగుల ప్రాణాలను నిలబెట్టలేకపోతున్న కార్పొరేట్ ఆసుపత్రుల కంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉండే వైద్యులే బెటర్ అని మరోసారి రుజువైంది ఈ ఘటనతో. hyderabad ఉస్మానియా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు అత్యుత్తమ ఆరోగ్య సేవలు అందిస్తున్నారు. ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం కొండవనమాల గ్రామానికి చెందిన మోదుగు గుణశేఖర్, అమలా దంపతుల కుమారుడు మాస్టర్ చౌహాన్ ఆదిత్య. ఆ బాబుకి మూడు సంవత్సరాలు. పుట్టుకతోనే పిత్తాశయ ధమని కాలేయ సమస్యతో బాధపడుతున్నాడు. చౌహాన్ ఆదిత్యను పరిశీలించిన ఉస్మానియా వైద్యులు మధుసూదన్ నేతృత్వంలోని సర్జికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజీ కాలేయ మార్పిడి బృందం ఈ నెల మూడో తేదీన ఆదిత్యకు ఉస్మానియా ఆసుపత్రిలోని కాలేయ మార్పిడి ఆపరేషన్ని విజయవంతంగా పూర్తి చేసింది.
చౌహాన్ ఆదిత్య మాతృమూర్తి అమల కాలేయాన్ని తన కుమారుడికి దానం చేయడంతో కొంత భాగాన్ని తీసుకుని బాలుడికి అమర్చారు. ప్రస్తుతం తల్లి కుమారుడు ఇద్దరూ క్షేమంగానే ఉన్నారు. మంగళవారం ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు కూడా. ఉస్మానియా జనరల్ ఆసుపత్రిలో ఇప్పటికే ఎనిమిది మంది చిన్నారులతో పాటు ముప్పై మందికి కాలేయ మార్పిడి చికిత్స విజయవంతంగా పూర్తి చేశారు. తాజాగా మరో చిన్నారికి కాలేయ మార్పిడి చికిత్స విజయవంతం కావడంతో ఆసుపత్రి వైద్య బృందాన్ని అందరూ అభినందిస్తున్నారు.